Tajaha, welcome back to my another vlog. So ఈ వ్లాగ్ వచ్చేసి మిషి వాళ్ళ స్కూల్లో మేము as an Indian community organize చేసిన హోలీ సెలబ్రేషన్స్ అనమాట. ఈ సెలబ్రేషన్స్ ఎలా జరిగినాయి, అక్కడ మేమేమేం చేసామంతా ఈ వ్లాగ్లో మీకు చూపిస్తాను. ఇంకేమాత్రం లేట్ చేయకుండా let's get into the video.
So ఇక్కడ కనిపిస్తున్నారు చూడండి, వీళ్ళు వచ్చేసి సింగపూర్ ఇంటర్నేషనల్ స్కూల్లో ఉన్న ఇండియన్ కమ్యూనిటీ అనమాట. వీళ్ళు మాత్రమే కాదు, ఇంకా ఉన్నారు, but they stay far away from the city. So రావడం కష్టం అని చెప్పి వాళ్ళు రాలేకపోయారు. మేము వరకే గ్యాదర్ అయ్యి సెలబ్రేట్ చేసామన్నమాట. ఈ కనిపిస్తున్న ఏరియా వచ్చేసి మిడిల్ స్కూల్ వాళ్ళ జిమ్ ఏరియా అనమాట. మాకు ఈ రూమ్ అలాట్ చేశారు సెలబ్రేషన్స్కి, డెకరేషన్కి అండ్ వీడియో ప్లే చేసి చూపించడానికి. అండ్ ఇవి గుడి బ్యాగ్స్ అనమాట, పిల్లలకి అయిపోయిన తర్వాత ఇచ్చి పంపించడానికి, సెలబ్రేషన్స్ అయిన తర్వాత ఇచ్చి పంపించడానికి. సో అవన్నీ ప్యాక్ చేసి అలసిపోయి టీ బ్రేక్ తీసుకొని టీ తాగుతున్నాం అనమాట. పిల్లలు వచ్చే లోపలే మా అంతట మేము అలా చిన్న చిన్నగా చీక్స్ వరకు కలర్స్ పూసుకొని హోలీ హ్యాపీ హోలీ చెప్పుకున్నామన్నమాట. సో ఈ లోపలే వాళ్ళు వచ్చేసారు పిల్లలు. ఇక్కడ కనిపిస్తున్న మా ముగ్గురికి డ్యూటీ ఇచ్చారనమాట, వచ్చిన ప్రతి ఒక్కరికి కొంచెం కలర్ పూసేసి ఇన్వైట్ చేయడానికి లోపలికి. సో ఇనిషియల్లీ కొంతమంది పిల్లలు they were really hesitated to get the colour on their cheeks. మేము ఇంక వాళ్ళని, అరే ఏం కాదురా బాబు, ఇవి ఆర్గానిక్ కలర్స్, మీ స్కిన్కి ప్రాబ్లం ఏం రాదు, మేము కూడా పూసుకున్నాం చూడండి, ఏం కాదు, you can go with it అని కొంచెం ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తే they went calm down and they got the colour on them. So కొంతమంది అప్పటికీ తప్పించుకొని వెళ్ళిపోయారు, పారిపోయి కింద నుంచి పాక్కుంటే కూడా వెళ్ళారు. అవి రికార్డ్ చేయలేకపోయాం మేము. Yeah, but it was so crazy and fun watching all of them.
Happy Holi! Happy Holi!
So ఇక్కడ మనకు కనిపిస్తున్న పిల్లలు వచ్చేసి grade six and grade seven పిల్లలు అనమాట. ఏ గ్రేడ్కి ఆ గ్రేడ్ టూ డివిజన్స్ చేసి కూర్చోబెట్టారు. అండ్ ఈయన వచ్చేసి మిడిల్ స్కూల్ డిపార్ట్మెంట్కి ప్రిన్సిపల్ అనమాట. ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, like you watch the video clearly and follow the instructions అని. సో ఇది మన హోలీ వీడియో అనమాట. How we celebrate Holi, ఎందుకు చేసుకుంటాం, హోలీ సెలబ్రేషన్స్లో యూజువల్లీ ఏమేం ఫాలో అవుతారు ఇండియాలో, what is actual Indian Holi అనేది అనమాట ఈ వీడియో. సో అవి చూసి అందులో we even included ప్రతి కలర్కి మీనింగ్ ఒకటి పెట్టేసి ఎక్స్ప్లెయిన్ చేసామన్నమాట. ఎల్లో కలర్ అంటే so and so reason, blue colour అంటే సో అండ్ సో రీజన్ అని. They were so excited after listening that. So they were choosing the colour, వాళ్ళ ఫ్రెండ్స్కి ఏ కలర్ పూయాలి, ఏ ఎవరికి ఏది పూయకూడదు అని చెప్పి. That was so fun.
So what we're gonna do is we have some lovely goodie bags.
That they have prepared for you, which is wonderful. What we're gonna do is calmly and quietly, we're going to go and grab one of the goodie bags, one per person. There's one for everyone, don't worry. Everyone gets a goodie bag. Then, listen, how many goodie bags per person? Will you crowd and rush over here? No. Good. Just glide, because we'll go, what you'll do is you'll get your goodie bag, make your way out the door, put your shoes on.
In India, we traditionally eat baby popcorns and dates. Do you know dates fruit? Yes. Yeah. So we have given one popcorn. You can go home, make yourself, enjoy your holidays, okay? And there are two dates and two chocolates for you, okay? Last, last but not least, last but not least, an ice cream.
And
When we go downstairs, we will, we all will play with colors. Those colors are made of just corn flour, okay? Corn flour and edible colors. So it will not harm your skin. It will not, uh, but still you have to be careful when playing with your friends, okay? You should be careful, especially with your eyes, okay?
With ice. Ice. Yeah.
If you eat, it doesn't matter, okay?
hold on. Listen.
So after showing the video and clearly explaining what they are getting in their goodie bags, వాళ్ళని లైన్లో ఇలా నిలబడమని చెప్పి ఆ గుడీ బ్యాగ్స్ తీసుకోమని చెప్పాము. And we even explained about the colors that is made of for the Holi celebrations, so they're not gonna have the taboo in their mind that it will gonna harm their skin. So అది విన్న తర్వాత they kids were really relaxed. And చూడండి ఎలా ఆడుకున్నారంటే, అమ్మ బాబోయ్, నాకైతే రియల్గా ఇండియాలో మన స్ట్రీట్స్లో హోలీ కొట్టుకొని ఆడుకుంటారు చూసారా, అలా అనిపించారు. నాకు రియల్గా హోలీ వైబ్స్ వచ్చినాయి. అప్పుడు వరకు ఏముందిలే హోలీ, ఎవరున్నారులే చేసుకోవడానికి అది ఇదని. I was literally got that vibe when I'm watching them. అక్కడ చూడండి పిల్లలు లేరు, టీచర్స్ లేరు, అందరూ ఈక్వల్గా ఆడుకున్నారు. అండ్ ఎస్పెషల్లీ టీచర్స్ని మాత్రం పరిగెత్తించి పరిగెత్తించి పూసారు. That was so fun. అలా వాళ్ళని పరిగెట్టించి ఆడిపిస్తూ చూస్తూ ఉంటే ఇక్కడ చూడండి ఆ పాపని కొంచెం కలర్ ఇవ్వా అని అడుగుతుంటే ఆ టీచర్ ప్రసాదం పెట్టినట్టు పెట్టింది ఆ చేతిలో.
I'm getting the real Holi.
So మేము అసలు ఎక్స్పెక్టే చేయలేదు వీళ్ళు ఈ రకంగా ఆడుకుని ఎంజాయ్ చేస్తారని చెప్పి. అందుకే కలర్స్ మేము ఎక్కువగా ఆర్డర్ చేయలేదు, లిమిటెడ్గా ఆర్డర్ చేసాము. ఎక్కువ చేస్తే ఎక్కడ వేస్ట్ అయిపోతాయో అని చెప్పి. చివరాఖరికి ఏమైందంటే కలర్స్ సరిపోక ఇదిగోండి ఇలా పట్టలు కూడా వదలకుండా ఇదిలిచ్చుకొని మరీ ఆడుకున్నారు.
Rub your cheeks for, with my cheeks, okay? And say happy Holi. Okay, come, come, come on.
So అక్కడ నుండి నేను Machine pickup చేసుకోవడానికి వెళ్ళాను.
Go.
అక్కడ ఈ పాప ఏంటి నీ ఫేస్కి అది అని అడిగితే చెప్తున్నాను అనమాట. ఈ పాప ఎవరో నా ప్రీవియస్ వీడియో చూస్తే మాత్రం మీకు అర్థమవుతుంది. సో ఫ్రమ్ there నేను మిషి స్నాక్స్ డిపార్ట్మెంట్కి వచ్చేసాము. ఈ స్నాక్స్ వచ్చేసి స్టాఫ్, పేరెంట్స్ అండ్ ఇండియన్ కిడ్స్కి మాత్రమే. సో ఇక్కడ మనం ఏమేమి ఆర్గనైజ్ చేసామంటే చనా చాట్ ఒకటి, సమోసా అండ్ నమక్ పారే అండ్ గుజియా అంట, it looks like మన కాజా and biscuits and some masala tea అనమాట. సో చిన్నగా స్టాఫ్ అందరూ వచ్చేసారనమాట.
How is it?
అంటే ప్రతి డిపార్ట్మెంట్లో ఉన్న స్టాఫ్స్ని ఇన్వైట్ చేసాము స్నాక్స్కి. సో వచ్చి they are enjoying the snack. And ఇక్కడ వన్ ఆఫ్ our friend, తను బ్లాక్ డ్రెస్లో ఉంది కదా, తను she is not Indian, she Sri Lankan, but తను ఒక్కటే ఉందన్నమాట శ్రీలంకన్ డిపార్ట్మెంట్ నుండి. సో తనని మేము ఇండియన్ ఇండియన్ కమ్యూనిటీలో మిక్సప్ చేసేసాం. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా నవ్వుతున్నారు, ఈవిడ వచ్చేసి music teacher, middle school and high school వాళ్ళకి మ్యూజిక్ టీచర్ అనమాట. She is very sweet, నాకు చాలా ఇష్టం తనంటే. అండ్ యా ఈ టీచర్ చూడండి, ఈవిడ I'm really happy watching her. తను వాలంటరీగా వచ్చింది, నాకు పూయండి, I'm happy to enjoy the Holi అనేది. She prepared, really prepared and came to the celebrations. భలే ఎంజాయ్ చేశారు తను మాత్రం, such a sweet soul. Yeah so teachers అందరు బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అందరూ తినేసి స్నాక్స్ తినేసి వచ్చి దగ్గరికి వచ్చి మరీ చెప్తున్నారు, the food was really amazing and the Holi festivals colour everything was so good, చాలా బాగా ఎంజాయ్ చేసాం మేము, thank you for organising అని చెప్పి అప్రిషియేట్ చేశారు మా అందరినీ. సో ఈ టీచర్స్ వచ్చేసి బాలీవుడ్ మ్యూజిక్ అడిగి మరీ ప్లే చేయించుకొని డ్యాన్స్ చేశారు. చాలా హ్యాపీగా అనిపించింది వాళ్ళు అలా ఎంజాయ్ చేయడం, మన కల్చర్ని, మన మ్యూజిక్ని, మన ఫుడ్ని.
అండ్ యా, సో మేము కూడా మధ్యలో అలా జాయిన్ అయ్యి ఫుడ్ ఎంజాయ్ చేస్తూ, అండ్ ఇక్కడ చూడండి చివరికి మనల్ని కూడా లాగారు డ్యాన్స్ వేయమని చెప్పి. సో ఏదో అలా తెలిసి తెలియని నాలుగు మూమెంట్స్ వేసేసి వచ్చాము. సో ఇక్కడ వీళ్ళిద్దరు వీళ్ళ గోల వీళ్ళదనమాట, వాళ్ళంతట వాళ్ళే ఆడుకున్నారు పాపం, మమ్మల్ని అయితే డిస్టర్బ్ చేయలేదు. కాకపోతే మధ్య మధ్యలో వచ్చి ఇంకెప్పుడు మనం హోలీ ఆడేది, ఇంకెప్పుడు మనం హోలీ ఆడేది అని గోల. వీళ్ళని కన్విన్స్ చేసుకుంటూ కూర్చున్నాం మేము. ఫస్ట్ స్టాఫ్ అంతా వచ్చి స్నాక్స్ తినేసి వెళ్ళిపోయేదాకా మనం ఇక్కడే ఉండాలి, సో ప్లీజ్ బీ పేషెన్స్ అని చెప్పి చెప్పుకుంటూ ఉన్నాము. సో యా, చిన్నగా అందరూ వచ్చి తినేసి వెళ్తున్నారు. మధ్య మధ్యలో మా వాళ్ళు కూడా టీ బ్రేక్లు అది ఇది చేసాము. It was so fun, చాలా ఎంజాయ్ చేసాం మేము. అండ్ యా, సో చివరికి అయిపోయింది అంతా, అన్నీ ప్యాక్ చేసేసుకున్నాము, బాక్సెస్ ఎవ్రీథింగ్ అన్నీ we kept back into the trolleys, అన్నీ ఆర్గనైజ్ చేసేసుకొని చిన్నగా కిందకి మూవ్ అయ్యాము.
दिव्या का लगाओ, दिव्या का टी शर्ट गंदा करो।
సో ఇక్కడ కనిపిస్తున్నారు చూడండి రెడ్ స్కర్ట్ ఆవిడ, ఈవిడే అనమాట మా ఇండియన్ కమ్యూనిటీకి lead. So she's been here since very long time. So తనకి ఇవన్నీ తెలుసు, ఎక్స్పీరియన్స్డ్ అనమాట. సో ఇలా చేయండి అలా చేయండి అని మా అందరినీ గైడ్ చేశారు. సో లక్కీలీ అండ్ గ్రేస్ఫుల్లీ అంతా నీట్గా సవ్యంగా జరిగిపోయింది. సో మేము ఇక్కడ కిందకు వచ్చేసి మిగిలిపోయిన కలర్స్ ఏవైతే పిల్లలకి బుగ్గకి పూసి బొట్లు పెట్టి ఇన్వైట్ చేశామో ఆ కలర్స్తో ఆడుకోవాల్సి వచ్చింది చివరికి మా పరిస్థితి. పిల్లలు మాత్రం సమ్హౌ they disappointed, మాకు ఎక్కువ కలర్స్ మిగల్చలేదు, మొత్తం అయిపోయినాయి, అంతా అయిపోయిన తర్వాత మమ్మల్ని పిలిపించారని. బట్ we convinced them, ఏం చేయలేం నాన్న, నెక్స్ట్ ఇయర్ మనం ఆడుకుందాం, నెక్స్ట్ ఇయర్ మీ అందరినీ పిలుద్దాము, మంచిగా ఆడుకుందాం అని చెప్పాము. యాక్చువల్లీ వాళ్ళు కూడా రావాల్సింది ఆ రోజు. There is a thing that all the Indian kids should attend that celebrations అని. But all of a sudden ఏమైందంటే వాళ్ళకి ఆ రోజు డ్రాగన్ డే అని చెప్పి స్పోర్ట్స్ డే లాగా ఆర్గనైజ్ చేశారనమాట. కంపల్సరీ ఉండాలి ఆ పిల్లలు అందులో. సో ఆ రీజన్ వల్ల they couldn't join. But ఏదైతే మేము లాస్ట్లో మాతో మమ్మల్ని కూడా పిల్లల్ని చేసి ఆడిపిచ్చేశారు వాళ్ళు. భలే ఎంజాయ్ చేశాము. నా ఫస్ట్ హోలీ అనమాట ఆఫ్టర్ మెనీ ఇయర్స్ ఇంతలా నేను కలర్స్ పూసుకొని ఆడుకొని గోల చేసి రచ్చరచ్చ చేసింది. It was so fun. And ఈవిడ చూడండి, ఈవిడైతే నన్ను టార్గెట్ చేసేసింది. బాబా బాబా ఎలా పూసిందో చూడండి, మిషి రివెంజ్ తీసుకుంది దానికి. వీళ్ళు కూడా చూడండి కింద పడిపోయిన కలర్స్ కూడా ఏరుకొని మరీ పూసుకున్నారు. వాళ్ళిద్దరు ఉన్నారు, బట్ వాళ్ళిద్దరు మాత్రం చాలా బాగా ఆడుకున్నారు. మిషి చూడండి ఎలా అయిపోయిందో.
మిషి మనల్ని కమ్యూనిటీలోకి ఎంట్రీ చేస్తారు ఇలాగా, బెగ్గర్స్ అనుకుంటారు ఎవరో మనల్ని.
So ఇక్కడ వీళ్ళకి చెప్తున్నాను అనమాట, నాకు భయం వేస్తుంది, మా సెక్యూరిటీ గార్డ్ మమ్మల్ని గుర్తుపడతాడో గుర్తుపట్టాడో, ఎవర్రా మీరు ఇలా ఉన్నారని అంటాడేమో, పంపించకుండా లోపలికి అని చెప్తున్నాను వీళ్ళకి. సో తను వచ్చేసి మీ హస్బెండ్కి కాల్ చేయి, ఏం చేస్తాడు పంపించకుండా అని చెప్తున్నారు. సో అలా ముగిసిపోయింది అనమాట మా Holi celebrations in China. So ఈ వీడియో మీకు నచ్చిందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. వీడియో నచ్చితే మాత్రం don't forget to like, share and subscribe to our channel China vlogs by Divya.